Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు జెంట్స్లో ఏజ్ పెరిగిన కొద్దీ మనకు ఫర్టిలిటీ పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా, లేదు పుట్టబోయే బేబీస్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అనే దాని గురించి తెలుసుకుందాం. Because ఓపీడీకి వచ్చినప్పుడు అడుగుతూ ఉంటాం కదా, లేడీస్ ఏజ్ ఎంత ఇంపార్టెంట్, ఈవెన్ హస్బెండ్ సైడ్ నుంచి కూడా వాళ్ళ ఏజ్ కూడా అంతే ఈక్వల్లీ ఇంపార్టెంట్. ఓన్లీ లేడీస్దే కాదు కదా ప్రాబ్లం, because ladies ఏంటంటే యంగ్ ఏజ్ ఉంటే ఎగ్స్ కూడా హెల్దీగా ఉంటాయి, ప్రెగ్నెన్సీ కూడా హెల్దీగా ఉంటుంది అంటాం. At the same time even male partner అంటే హస్బెండ్ సైడ్ నుంచి కూడా ఏజ్ is equally important. మనకు యంగర్ ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు టెస్టోస్టెరాన్ లెవెల్స్ నార్మల్గా ఉంటాయి. సో ఆబ్వియస్లీ మనకు sperm count కానీ, స్పర్మ్ మొటిలిటీ కానీ, కదలిక లేదు మార్ఫాలజీ అంటే వీర్యకణాలు ఉండాల్సిన షేప్లో ఉండడము, ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటాయి. జెంట్స్లో కూడా ఏజ్ పెరుగుతున్న కొద్దీ లేదు వాళ్ళకు డయాబెటీస్ కానీ లేకపోతే హైపర్ టెన్షన్ కానీ వాళ్ళకు వేరే మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా డెఫినెట్గా మనకు వీర్యకణాల కౌంట్ పైన కానీ వీర్యకణాల ఉత్పత్తి పైన ఎఫెక్ట్ పడుతుంది. దాని కదలిక అంటే స్పర్మ్ మొటిలిటీ పైన ఎఫెక్ట్ పడవచ్చు. అండ్ మార్ఫాలజీ అంటే వీర్యకణాలు ఉండాల్సిన షేప్లో ఉండకపోవచ్చు. So with the increasing paternal age అంటే ఫాదర్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకు వీర్యకణాల్లో తేడాలు వచ్చేస్తాయి. అది కాకుండా ఇంకోటి ఏంటంటే లైక్ ఓల్డర్ ఏజ్ స్పర్మ్తో మనకు ప్రెగ్నెన్సీ నిలబడ్డప్పుడు ఆ బేబీస్కి అంటే ఆ ఆఫ్ స్ప్రింగ్స్కి ఫ్యూచర్లో లైక్ ఆటిజం అంటాం, ఆటిజం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, కొంచెం మెంటల్ రిటార్డేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ జెనెటిక్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళని కూడా చూసాం. సో డెఫినెట్గా ఈవెన్ అంటే లేడీస్ ఏజ్ అనే కాదు, ఈవెన్ హస్బెండ్ ఏజ్ కూడా it plays a very important role. Younger age group ఉన్నప్పుడు మనకు వచ్చే బేబీస్ కూడా హెల్దీగా ఉంటారు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆబ్వియస్లీ వాళ్ళకి టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గి ఇవన్నీ ఎఫెక్ట్ అవ్వడం వల్ల chance of autism and mental retardation అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఎల్డర్లీ స్పర్మ్స్కి ఏంటంటే లైక్ ఏజ్ ఎక్కువగా ఉన్న స్పర్మ్ సెల్స్లో DNA fragmentation index అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల కూడా మనకు బేబీస్కి జెనెటిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా మదర్ ఏజ్ ఎంత ఇంపార్టెంటో ఫాదర్ ఏజ్ కూడా equally important to have a healthy baby and healthy pregnancy. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.